బ్రహ్మ కతర్ సక్క ప్యాంటు జీన్స్ ప్యాంటు బిస్సకుండా నువ్వు పంప.
దా సూరి, మాట్లాడుకుందాం రా.
నా కన్స్ట్రక్షన్లో ఎట్టా బాగా వచ్చావా, ఎట్ట డాన్, ఎట్ట ఏం కథ, ఏం పరిస్థితి?
నేను రాను.
రావు. ఎట్టా మనం బిజినెస్ చేసుకుంటే నీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తా, నేను ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటా.
పార్ట్నర్ నహి, నాకు వద్దు నీ పార్ట్నర్.
వద్దా? దెబ్బ తింటావు సూరి,
నా భూమి వైపు నా కన్నెత్తి సూచే పీక కోస్తా.
దెబ్బ రెచ్చగొట్టు రెచ్చగొట్టకు సూరి, మామూలు బతికిపో కాదు, రా కన్స్ట్రక్షన్ ఇస్తా, ఎంత కావాలో అంత తీసుకో.
రెచ్చగొడుతున్నావు సూర్య అంట అను నువ్వు నన్ను బతికి పొమ్మంటున్నాను. తెల
షేర్ ఫార్టీ పర్సెంట్ లాంటి ఫిఫ్టీ పర్సెంట్ లాంటి షేర్ షేర్ సగం సగం. ఎంత కావాలో నీకు, ఎంత
వద్దు సూరి, వద్దు. నా వైపు నా వైపు నువ్వు చూడకూడదు. నా తెలుగు మట్టి వైపు కూడా నువ్వు కన్నెత్తి చూడకూడదు.
చూడను. చూడకుంటే ఏం చేస్తాను?
చూసుకుందాం, చూసుకుందాం లేను, చూసుకుందాంలే, చూసుకుందాం లేను.
చూసుకు చూసుకుంటా.
సరే చూసుకుందాంలే.
ఏం చూసుకుంటా రేపు? నేను రచ్చగొడుతున్నావు సూరి,
బతికి పొమ్మంటున్నాను. తెలుగు మట్టి వైపు చూడకూడదు అంటున్నా.
రచ్చగొడుతున్నా రచ్చగొడుతున్నా.
తెలుగు మట్టి వైపు చూడకూడదు,
తెలుగు మట్టి వైపు కాదు, రచ్చగొడుతున్నా.
మాడి మసి అయిపోతావు
లా ఈ తలకానే
అను. నాతో సవాల్ చేయకూడదను.
ఆ కట్ చేస్తాడు, పెడతాడు.
ఏం కాదులే, నాతో సవాల్ చేయకూడదను.
సూరి నాతో సవాల్ చేస్తున్నావు, బతికి బట్ట కట్టలేవు.
రెచ్చగొడుతున్నావు. తెలుగు మట్టి వైపు చూడొద్దు అంటున్నాను.
సవాల్ అంటే సవాలు.
చూసుకుందాం.
చూసావా?
ఎంటికి కూడా పెరకలేవు నా కొడకపో.
చూసావా? సవాల్.